హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను జొన్న జొన్న సంకటికి జొన్న నూక ఎలా చేయాలనో చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా అమ్మ చూడండి, రోట్లో జొన్నలు పోసి ఇంకా దంచుతుంది చూడండి. అంత బాగా ఫస్ట్ జొన్నలు పోసి అట్లా ఒక దంచాలండి బాగా జొన్నలు, ఎందుకంటే పొట్టు పోతుందని ఫస్ట్ అట్లా నీట్గా దంచుతుంది చూడండి. నేను దగ్గర చూపిస్తాను చూడండి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా అట్లా దంచుతుంది చూడండి. ఆ పొట్టల్లా పోతుంది, మనకు నీట్గా వస్తుందండి నూక అనేది. జొన్న సంకటి చాలా మంచిదండి మన హెల్త్కు. మనం రొట్టెలే కాకుండా ఇట్లా జొన్న సంకటి చేసుకొని తినండి, భలే సూపర్ ఉంటుంది అసలు. చూడండి, ఫస్ట్ కొన్ని నీళ్ళు పోసి దంచుతుంది, మళ్ళీ నీళ్ళు వస్తుంది చూడండి. అద్దా ఆ నీళ్ళు పోయడం వల్ల నా పొట్టల్లా నీట్గా వస్తుందండి. పెయిన్ అనేదల్లా జొన్నలది జొన్న పొట్టల్లా వస్తుంది. అట్లా ఒక్కలు పెట్టుకోవాలండి. మా భాషలో అయితే మేము ఒక్కలు పెట్టుకుంటున్నాం అంటామండి. ఆ పొట్టలు వచ్చే వరకు ఇంకా అట్లా నీళ్ళు పోసుకుంటా దంచాలండి. భలే బాగుంటుంది జొన్న సంకటి. ఈ ఎండల కాలం మనకు చాలా సలవా. అసలు జొన్న సంకటిలో మజ్జిగ వేసుకొని కానీ పెరుగేసుకో, అదే మజ్జిగ కానీ పెరుగు కానీ రెండు ఒకటేలేండి, వేసుకొని తింటే ఉల్లిగడ్డ నలుచుకొని తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మంచి మనకు కూడా చాలా కడుపులో చల్లగా ఉంటుందండి. ఏమలే సువర్ణక్క వెళ్ళి చెప్తాను, ఇన్నాళ్ళు ఏడికైనా ఒక్క ఈడలు పెట్టకుండా అనుకుంటున్నారు. అవునండి, కొంచెం ఊర్లు తిరుగుకుంటా ఇంక ఈడలు ఏం పెట్టలేదండి. ఇంకా ఊర్లు ఫంక్షన్లే ఫంక్షన్లు ఇంక నేను అన్నీ ఇంకా వీడియోలు పెట్టలేకపోయినాను. ఇంక ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తాయిలేండి మీకు వీడియోలు వచ్చేసి. చూడండి, ఇంక మొత్తం అట్లా దంచుతూనే ఉండాలా, పొట్టల్లా రావాలండి. నేను అంతా తయారు చేసే విధానం అన్నీ చూపిస్తాను చూడండి. నూక తయారు చేసే వరకు నేను చూపిస్తాను, మీరు లాస్ట్ వరకు చూడండి వీడియో వచ్చేసి. చూడండి, దాంట్లో మొత్తం పొట్టల్లో వస్తుంది చూడండి, చూపిస్తుంది మా అమ్మ. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి, అద్దా ఇంకా దాని చేసిందండి. ఇంక అంతా తీసేసింది. తీసేసి ఇంకా కడుతుంది అండి. భలే అసలు పొట్టల్లో పోతుంది, క్లీన్గా ఉంటుంది అసలు. చాలా పనిందిలేండి, మన జొన్న సంకటి తినాలంటే చాలా పనింది. ఇంకా అట్ట ఒక్కలు పెట్టుకుంటా ఇంకా అంత పొట్టల్లా రావాలని ఒక పడి జొన్నలు దంచుతుందండి ఇక్కడ వచ్చేసి. మీకు ఇంతకుముందు మన వీడియో చూసినట్టయితే నేను చెప్పినా కదండి, నేను జొన్న నూక కూడా తయారు చేసే విధానం చూపిస్తాలేండి మీకు, మా ఊరికి పోతా అని చెప్పా కదండి. ఇంక అందుకు ఇక్కడ నేను ఇంకా ఊరికి అయినప్పుడు మా అమ్మ దంచుతుంటే నేను ఇంకా వీడియో తీస్తున్నాను, నాకు మతుకొచ్చి. చూడండి, ఇంక మొత్తం ఇంకా తోడుతుంది బకెట్లకి తీసేసేస్తుంది, రోట్లో నుంచి తీసేసింది.
ఏమనుకోకండి, నాకు మాటలు కొంచెం ఆడాడంగా తడబడిపోతున్నాయి, చాలా రోజుల వయసు ఇయ్యక అందుకు ఇంకా చాలా లేట్ అయిందిలేండి వీడియోలు. పది పది రోజులు అయిందేమో, పదహైదు రోజులు అయింది నేను వీడియోలు పెట్టక. ఇంకా ఊర్లో తిరుక్కుంటా ఇంకా నాకు ఏమంత పెట్టబుద్ధి కాలేదండి వీడియోలు. ఇంక ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తాయిలేండి మీకు వీడియోలు వచ్చేసి. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారండి, thanks అండి ప్రతి ఒక్కరికి. నా నా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. నా వీడియోలకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు మీరు. కామెంట్లు కూడా మంచి మంచి కామెంట్లు వస్తున్నాయండి, thanks అండి పెట్టిన వాళ్ళకు. మళ్ళా ఇంకా కొన్ని పోసి మళ్ళీ దంచుతుంది చూడండి. అట్లా కొన్ని నీళ్ళు పోసి మళ్ళీ దంచుతుంది. నీళ్ళు పోయడం వల్ల ఇది కొంచెం అదే తడి తడిగా ఉంటాయి కదండి, పొట్టు అనేది జారి వస్తుందని అట్లా నీళ్ళు పోసి దంచుతారండి, ఒక్కలు పెడతారు. మా అమ్మ బాగా కష్టపడుతుందండి పాపం, ప్రతి ఒక్కటి దంచేసి. ఈ కాలంలో అయితే రోజు దోశలకు పొంగనాలకు కూడా రుద్దుతా రుబ్బుతారండి మా అమ్మ వచ్చేసి. మిర్చి ఆమెకు పట్టుకనికి రాదు, ఇంకా మేముంటేనే మిర్చి పడతాము. ఇంకా వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఉన్నారనుకో ఇంక రుబ్బుకుంటుంది. చాలా కష్టం అండి మా అమ్మ పాపం, చాలా కష్టం చేస్తుంది అసలు. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుందండి మా అమ్మ, ఊరికే ఉండనే ఉండదు. మేమేమో అంటూనే ఉంటాం, ఊరికే కొంచెంపన్నా కూర్చోమ్మా ఎందుకు అంత కష్టం అంటే, ఈ పని చేయాలా ఆ పని చేయాలా అని అంటూనే ఉంటుంది. అంతే కదండి, ఇంకా ఫస్ట్ నుంచి కష్టపడిన వాళ్ళు ఇంకా పని చేస్తూనే ఉంటారు వాళ్ళు, ఊరికే కూర్చోబుద్దే కాదండి అసలు. ఏదో ఒక పని చేస్తూనే ఉంటుందండి మా అమ్మ వచ్చేసి. మా నాయన కూడా అంతేలేండి, ఏమంటే ఈ మధ్యలో కొంచెం ఆరోగ్యం బాగాలేక ఆయన ఇంకా కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. లేకపోతే మా నాయన కూడా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు, ఎప్పుడు పొలాలలోకి పోతాడు, పనులు చేస్తూనే ఉంటారు మా నాయన కూడా వచ్చేసి. నాకు మటుకు మా అమ్మ చాలా సపోర్ట్ చేస్తుందండి. నాకు వీడియో తీసుకుని తీసుకోమ్మని నేను మర్చిపోయినా కానీ తీసుకుందిరా తీసుకుందిరా అని పిలుస్తూనే <laughs> ఉంటుంది, వీడియో తీసుకుందిరా అని బట్టి ఉంటుంది మా అమ్మ. చూడండి ఇంకా మొత్తం అలా దంచుకుంటుంది, ఒక్కలు పెడుతుంది. చాలా కష్టం లేండి దంచాలన్నా కానీ. చూడండి చాలా ఓపిక అండి అసలు మా అమ్మకు. చూడండి ఇంకా మొత్తం అలా ఒక్కలు పెట్టినాక తర్వాత ఇంకా చూడండి మొత్తం నీళ్ళు పోసి నీట్గా కడుగుతుంది. పొట్టలు వస్తుంది చూడండి తెల్లగా, ఒక మూడు నాలుగు సార్లు కడగాల పొట్టలు పోయే వరకు జొన్నలు అనేది. ఇంతకుముందుకు మన వీడియో చూసినట్టయితే నేను జొన్న సంకటి చేసా కదండి. ఆ సంకటి చేయడానికే ఈ ఏమంటే జొన్నలు నూక తయారు చేయడానికండి ఎంత కష్టమో చూడండి. అట్లా చూడండి బాగా రెండు మూడు సార్లు బాగా కడగాల. పొట్టలో చూడండి ఎట్ట పోతుందో తెల్లగా, నీట్గా కడగాల.
చాలా రోజులు అయింది వీడియోలు పెట్టాక. నాకు కూడా పెడదాం పెడదాం అనుకుంటున్నా, నాకు ఇంకేదో ఒక పని పడుతుంది. ఊర్లోకి పోయేది ఫంక్షన్లు, నాకు ఇదే సరిపోతుందండి. ఇంకా ఫంక్షన్లు అంటే నేను ఫంక్షన్లు పోయినా కాడ నేనేం వీడియో తీయలేదండి, మళ్ళీ ఎందుకు చెప్పాలా లేదు. నేను వీడియో కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు, నేను తీయనండి. మందులు మనం ఇప్పుడిప్పుడే కదండి మనం యూట్యూబ్ ఛానల్ పెట్టినది, ఇంక అందుకని నేను కొంచెం వెనకాడతాను. కొంతమంది మనకైతే సపోర్ట్ చేస్తారు, కొంతమంది అయితే సపోర్ట్ చేయరు కదండి. అందుకని ఎందుకు ఇబ్బంది పెట్టాలని నేను ఇంకా తీయనండి వీడియోలు వచ్చేసి. దాదాపు నేను ఒక ఇరవై రోజులు అవుతుందండి ఇంకా ఊర్లోకే తిరుగుతూనే ఉన్నా అండి అసలు. ఇప్పుడు నుంచి కంటిన్యూ వీడియోలు వస్తాయిలేండి. ఇంకా మా ఊరికైనా కానీ నేను ఇది ఒక్క వీడియోనే అండి తీసినది. ఇంకా బాగా ఇంకా ఎంజాయ్ చేసాలండి మా ఊరికి పోయి. ఇక వచ్చేసి చూడండి నీట్గా కడిగినాక తర్వాత ఇంకా ఇట్లా పట్టగా అది నీట్గా బట్ట కప్పి ఇంకా దాని మీద ఎండేస్తుంది. బాగా ఎండాలండి జొన్నలు అనేది. చూడండి ఎంత తెల్లగా వచ్చినాయి అసలు. ఎండ పొద్దున్న చేస్తుంది చూడండి మా అమ్మ, అసలు ఎండకు తొందరగా ఎండిపోతుందని. ఇంకా బాగా ఎండిపోవాలండి జొన్నలు అనేది. ఇంకా కింద పెట్టినామంటే ఇంకా ఈ కుక్కలు అవి వెళ్ళొచ్చాయని ఇట్లా మంచం మీద ఇంకా ఒక పట్ట వేసి దాని మీద ఆరేసిందండి జొన్నలు. చూడండి మొత్తం అట్లా పతలాగా ఆరేసుకోవాలండి. బాగా ఎండిపోయినాయండి. ఇంకా బాగా అసలు భలే ఎండ పెడుతుందండి. ఎండలు అయితే భలే పెడుతున్నాయండి అసలు. అబ్బా అదేం ఎండలో ఏమో, చాలా కష్టం లేండి నూక చేసుకోవాలంటే, ఎంత తిప్పలు పడాలో చూడండి నీట్గా రావాలంటే. చూడండి ఇంకా ఎండినాక తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా ఇసురుకుంటుంది జొన్నలు కొంచెం కొంచెం పోసి చిన్నగా తిప్పుతుంది, నూక పడాలండి మా అమ్మ. ఇంక నేను వచ్చగానే ఇంకా సగం నూ ఇంకా ఇసిరిందండి జొన్నలు అనేది. ఇంక నేను మా ఫ్రెండ్ వచ్చిందని, మా ఫ్రెండ్ ఇంకా నా చిన్నప్పుడు ఫ్రెండ్స్ వచ్చిందండి. నేను వచ్చినా అని మా ఇంటికాడికి వచ్చి ఇంకా కొంచెం మా మేము ముచ్చట్లు పెట్టుకున్నాం. చాలా రోజులే మాట్లాడకని మా ఫ్రెండు నేను మాట్లాడుకుంటే అంతలేక ఇక్కడ వచ్చేసి మా అమ్మ ఇంక ఇసిరింది. అందుకు ఇంకా లాస్ట్ కొన్ని ఉన్నాయి, ఇంకా ఇసురుమ్మ నేను వీడన్నా తీసుకుంటా అంటే ఇంకా మా అమ్మ చిన్నగా పోసి ఇసురుతుంది. ఇంకా అంతే కదండి ఫ్రెండ్స్, ఎన్నాళ్ళకో కలిసినాము. ఇంకా నేను పోయిన నేను పోయినా రెండుసేపుకి మా ఫ్రెండ్ కూడా వచ్చి ఇంకా పెద్దసేపు ఇంకా అది ఇది మాట్లాడుకుంటా చిన్నప్పుడు గుర్తు చేసుకుంటా అండి మేము మాట్లాడుకుంటున్నామండి మా ఫ్రెండ్స్. అందుకు నేను వచ్చగానే ఇంకా ఇక్కడ అంతా తయారు చేసి పెట్టింది మా అమ్మ. ఇంకా లాస్ట్ ఒక్కొక్క పిరకనే అండి, అందుకే నేను కొంచెమే ఇసిరినే చూపిస్తున్నా. ఇక్కడ చూడండి రవ్వ ఎంత నీట్గా కనిపిస్తుందో, మన బియ్యం కొన్నిటి చూడండి తెల్లగా అసలు అంత నీట్గా వేసింది మా అమ్మ వచ్చేసి. కష్టం చేస్తే మనకు అంత కష్టపడేందుకు అంత బాగా వచ్చింది చూడండి నీట్గా. తొందరగా ఉడుకుతుంది రవ్వ వచ్చేసి.
చూడండి, ఇంక అంతా మొత్తం ఇంకా ఇసిరింది. ఇంకా తర్వాత మొత్తం ఇంక అంతా కుప్ప చేసి ఇంకా ఎత్తేసిందండి చాటలకి. ఏమ్మా అంతలోకి ఇసిరావంటే ఇంకేం చేయాలమ్మా, ఇంకా టైం అవుతుంది, పొద్దుకుతుంది, ఇంక విసిరినాను అని చెప్తుంది. పిలిచింది పాప రెండు సార్లు. నేను మా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటా నాకు ఇంకా ఇంకా రాలేక ఇంకా లాస్ట్కు కొంచెం విసిరేది ఒక్కటి చూపించినండి. ఇంకా వీడియో మొత్తం విసిరినది అలా చూపించలేకపోతే. ఇంక వచ్చేసి చూడండి, మొత్తం చాటలకి ఎత్తి నీట్గా ఇంకా చెరుగుతుంది. ఎందుకంటే పొట్టు గీ పొట్టునే పోతుంది. ఇంకా నేమితే ఇంకా పిండి లాస్ట్కి పిండి అన్న వస్తుందని ఇంకా నూక వల్ల సపరేట్ చేయొచ్చని ఇంకా చేస్తుంది, భలే చేస్తాండి. ఇంకా మొత్తం ఇంకా రవ్వల్లా అటు నీట్గా జరిగి ఇంకా ఒక గిన్నెలోకి ఎత్తి పెట్టుకోండి. మనము ఇంకా అటు ఎన్నాళ్ళైనా ఉంటుందండి రవ్వ, మనకు నిల్వ ఉంటుంది చాలా రోజులైనా. మనం ఒక్కొక్క గిలాస్ చేసుకున్నారంటే పెద్ద సంకటి అవుతుందండి జొన్న సంకటి. ఇంకా అంతే అండి మన వీడియో. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.